ఓకే.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కాసింపేటలో ఉన్నటువంటి మానసాదేవి ఆలయాన్ని దర్శించుకుందాము. ఈ ఆలయం ఇండియాలోనే చాలా అరుదైనటువంటిది. భారతదేశంలో రెండవ ఆలయంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ పిల్లలు కానివారు, పెళ్లి కానివారు, సమస్యలతో బాధపడేటువంటి వారు, కోరికలు తీరనటువంటి వారు ఇక్కడికి వచ్చి ముడుపులు కట్టి మొక్కుకుంటే ఖచ్చితంగా వారి కోరికలు నెరవేరుతాయి అని ప్రజల యొక్క నమ్మకం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఫస్ట్ కుడివైపున ఉన్నటువంటి 108 శివలింగాలు, 54 శివలింగాలు, 54 నాగ ప్రతిమలతో కూడినటువంటివి. వీటికి అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకుంటే తప్పకుండా కోరిన కోరికలు తీరుతాయి. ఈ ఆలయం కరీంనగర్ జిల్లాలోని గన్నేరువరం మండల కేంద్రంలో ఉంది. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత, మేరు రూపంలో ఉన్నటువంటి శ్రీ చక్రాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఎంతో శక్తివంతమైనటువంటి శ్రీచక్రం. పంచమి రోజున 41 రోజుల సంతాన దీక్షలు ఇవ్వటం జరుగుతుంది. అలాంటి ఈ ఆలయ విశేషాలు ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల ద్వారా విందాం మనం. మానసాదేవి ఆలయం ఉద్భవం గురించి ఈ గుడి యొక్క ప్రధాన అర్చకులు నాగసాయి శర్మ గారి మాటల్లోనే మనం విందాము. ఈ అమ్మవారు ఎలా వెలిసింది, ఎప్పుడు వెలిసింది అనేటువంటి ఇవన్నీ కూడా అతని మాటల్లో మనం తెలుసుకుందాము.
శ్రీమాత్రే నమః. మానసాదేవి మనసా స్మరామి. మానసాదేవి అనేటువంటి నామము వినటమే మనం చాలా అరుదుగా వింటూ ఉంటాము. మానసాదేవి ఆలయాలు చూస్తే చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. హరిద్వార్లో ఒక దేవాలయాన్ని చూస్తే తిరిగి మళ్ళీ కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట ఊరిలో ఉన్నటువంటి ఈ మానసాదేవి ఆలయాన్ని రెండవ మానసాదేవి ఆలయంగా చెబుతూ ఉంటారు. మానసాదేవి ఉద్భావన లక్ష్మీదేవితో సహితంగా, అనగా హరిద్వార్లో చూస్తే చండీదేవి సహితంగా, ఇక్కడ లక్ష్మీదేవితో సహితంగా అమ్మవారు ఉద్భవించి ఉంటారు. అలా వీరభద్రుని విగ్రహము కింద ఇలా విగ్రహాలు దొరకటం, దానిని మనము మానసాదేవి అని నిర్ధారణ చేసుకోవడానికి మూలాలు. అలా మానసాదేవి అనే దేవాలయం అంతా కూడా 9 నెలల ఒక రోజులో నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. మానసాదేవి అనగానే మానసాదేవి రూపము, మానసాదేవి చెయ్యు విధానము, ఈవిడ ఉద్భావన ఏ విధంగా ఉంటుంది అని అంటే, మానసాదేవి ఉన్నటువంటి అష్టోత్తర భాగాన్ని మనం గమనించి ఆయా విధంగా మనం గనక ఆలోచించి చూస్తే ద్వాదశ విధ కాలసర్ప దోష నివారణ్యై నమః. మానసాదేవి అమ్మవారి దర్శనముతోని, కేవలం దర్శనంతోని మాత్రమే 12 రకాల ద్వాదశము 12 రకాల సర్పదోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కేవలం అమ్మవారి దర్శనంతోని తొలగిపోతాయి అన్నమాట. అలా ఈ అమ్మవారిని దర్శించుకోవటంలో ప్రధాన వ్యవహారము సర్పదోష నివారణం కొరకై దర్శించడం చాలా విశేషము. మనకి కాల సర్పదోషమని, గుళిక కాల సర్పదోషమని ఇలా పలు విధాల సర్పదోషాలు 12 రకాలుగా ఉన్నాయి. ఈ 12 రకాల దోషాలు కేవలం అమ్మవారి దర్శనం చేసుకోవడంతోనే తొలగిపోతాయి అనేది అమ్మవారి నామం. కనుక ఈ దేవాలయంలోకి వచ్చిన వెంటనే శివలింగాలకి నీళ్లు పోసుకొని అనంతరము అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. కారణం, ఆడపిల్లకి ఎప్పుడైనా కూడా తండ్రి గారంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. మరి మానసాదేవి అమ్మవారి తండ్రి గారు పరమేశ్వరుడు గనక, పరమేశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టము గనక ముందుగా ధర్మగుండంగా ఏర్పడినటువంటి ఆ శివలింగాలకి అలాగే సర్పాలకి అభిషేకం చేసుకొని అనంతరం అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అక్కడ స్వామివారికి అభిషేకం చేసుకొని ఆయన తృప్తి పడే విధమైనటువంటి కార్యక్రమము మనము అక్కడ అభిషేకం చేసుకొని అనంతరం అమ్మవారి దగ్గరకు వచ్చేటప్పటికి అమ్మవారు సంతోషంగా ఉంటారన్న ఉద్దేశంలో అందరూ కూడా అలా అభిషేకం చేస్తూ వస్తూ ఉంటారు. వీరభద్రుడి కిందన ముందుగా లక్ష్మీదేవి, అనంతరం మానసాదేవి విగ్రహాలు దొరకడం జరిగిందన్నమాట. ఇక ఎప్పుడైతే మానసాదేవి అమ్మవారి విగ్రహాలు ఇక్కడ దొరికాయో అప్పుడే ప్రతిష్టాపన చేస్తున్నటువంటి శ్రీనివాస్ శర్మ గారు ఈవిడ మానసాదేవి అనేటువంటి మాట చెప్పిన వెంటనే ఆయన స్పృహ కోల్పోయి ఆ తర్వాత మళ్ళీ స్పృహలోకి వచ్చి ఈవిడ మానసాదేవి అమ్మవారు ఎక్కడా లేనటువంటి అమ్మవారు, నాకు కూడా మరి తెలియదు, నేను ఏం నామాన్ని చెప్పాను అని మళ్ళీ తిరిగి ఆయనే అడగటం జరిగిందనమాట. అలా మానసాదేవి అని నిర్ధారణ చేసుకోవడానికి ఈ ఒక్క మాటే సరిపోదన్న ఉద్దేశంలో ముక్కామలలో ఉన్నటువంటి ప్రతిష్టాపన విగ్రహం మానసాదేవి ఆలయం ఏదైతే ఉందో అక్కడికి కూడా వెళ్ళి కనుక్కోవడం, పలు స్వామీజీల దగ్గరికి పలు పురోహితుల దగ్గరికి వెళ్ళి కనుక్కోగా అందరూ కూడా మానసాదేవి అని చెప్పడం జరిగింది. ఇక ఆర్కియాలజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళగా వారు కూడా ఈ విగ్రహము 800 సంవత్సరాల నాటి విగ్రహము, దీని పేరు మేము చెప్పలేము కానీ దీని ఆ వయసు చెప్పగలము, 800 సంవత్సరాల నుంచి విగ్రహం ఇక్కడ ఉండటం జరిగింది అని వారు కూడా చెప్పడం జరిగింది అనమాట.
స్వామి, ఇక్కడ ఈ టెంపుల్ నిర్మాణం ఎంత సమయం అయింది? అంటే సంతాన దేవతగా ఎందుకు పేరు వచ్చింది?
ఇక దేవాలయంలో ఎప్పుడైతే ప్రతిష్టాపన కార్యక్రమాలు చెయ్యాలి అని తొలి ఏకాదశి నాడు అనుకున్నారో ఆ రోజు నుంచి 9 నెలల ఒక రోజులో ఈ నిర్మాణం అంతా పూర్తి చేసుకోవడం జరిగింది. మనం 9 నెలల ఒక రోజుననే విశేషంగా చెప్పడం కారణం గర్భం దాల్చినంత సమయంలో దేవాలయం పూర్తయింది. అదేవిధంగా దేవాలయంలో ఇప్పటి వరకు ఈ 5.5-6 సంవత్సరాల్లో ఇచ్చినటువంటి సంతాన దీక్షలు ఏవైతే ఉన్నాయో ఈ సంతాన దీక్షలు మనం ప్రతి పంచమి నాడు సంతాన దీక్షలు ఇస్తూ ఉంటాము. ఈ సంతాన దీక్షలు తీసుకున్నటువంటి వారిలో 2742 మంది పిల్లలు జన్మించడం జరిగింది ఈ 6 సంవత్సరాలలో. అలా 41 రోజు దీక్షగా పంచమి తిథి నాడు ఇస్తున్నటువంటి ఆ వ్యవహారం అంతా కూడా చాలా మందికి 19, 21, 5 సంవత్సరాల సంతానం లేని వారికి కూడా అందరికీ ఇక్కడ సంతానం కలగడం జరిగిందన్నమాట. దేవాలయంలో ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ నవగ్రహ కళ్యాణము చేస్తారు. ఎక్కడా కూడా నవగ్రహ కళ్యాణం అనేటువంటి మాట ఉండదు. మానసాదేవి ఆలయంలో నవగ్రహ కళ్యాణము, నవగ్రహ సంబంధితమైనటువంటి దోష నివారణ కార్యక్రమాలు విశేషంగా చేస్తూ ఉంటారు. కారణం నవగ్రహ దోష ప్రశమాన్యై నమః అని అమ్మవారికి నామం ఉన్నది కనుక భాగంగానే ఈ శ్రీచక్రము రావటం జరిగినది. ఈ శ్రీచక్రము మనం ఊరికే ఈ శ్రీచక్రాన్ని తయారు చేయించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదు. దీనిని మనం శ్రీచక్రము అనగానే ఇది పుట్టిన స్థానము ఏమిటి అని గమనిస్తే, దక్ష మహారాజు చేసినటువంటి యజ్ఞములో ఆ పార్వతీదేవి అమ్మవారు తునాతునకలైనటువంటి స్థానాలలో మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉద్భవించడం జరిగింది. ఆ అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవార్లు ఉగ్ర రూపంతో వెలిసినందువలన శంకరాచార్యులు వారు వారందరినీ కూడా శాంతపరచడానికై ప్రతి దేవాలయములో శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేశారు. అలాగే ఆ ప్రతి ఒక్క అష్టాదశ శక్తిపీఠానికి, ప్రతి శక్తిపీఠానికి కూడా వెళ్ళి ఆ శక్తిపీఠంలో పూజ చేయించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగిందనమాట. ఇలా మేరువు రూపములో ఉన్నటువంటి ఆ శ్రీచక్రము మనం మరి ఎక్కడా కూడా చూడం. ప్రపంచం అంతటా ఎక్కడ చూసినా కూడా ఇంత స్థాయిలో ఇంత 4.5 అడుగులు ఉన్నటువంటి ఈ శ్రీచక్రాన్ని మనం ఎక్కడా కూడా దర్శించలేము. అలా శ్రీచక్రాన్ని చాలా విశేషంగా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ దేవాలయంలో ముందుగా గణపతిని, రాముల వారిని, అలాగే మానసాదేవి, లక్ష్మీదేవి, నరసింహస్వామి, వీరభద్రుణ్ణి, అలాగే నవగ్రహాలు, పరమేశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటాము. ఆంజనేయ స్వామి విషయానికి వస్తే 12 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహము ఏకశిలముతో తయారు చేయబడినది. అలాగే ఇందులో ఉన్న ధ్వజస్తంభము 44 అడుగుల ధ్వజస్తంభము ఏకశిలముతో తయారు చేయబడినది అనమాట. అలా ఈ దేవాలయంలో ప్రతి పంచమికి కూడా అమ్మవారికి పసుపు అలంకరణ చేస్తారు. ఒక పంచమికి పసుపు అలంకారంతో ఉంటే మరో పంచమికి అమ్మవారు నిజరూప దర్శనంలో ఉంటూ ఉంటారన్నమాట. ఈ పసుపు అలంకరణ ఏదైతే చేసి ఉన్నామో ఆ పసుపుని మనము భక్తులకు ఇచ్చి ఆ 41 రోజు దీక్ష అనేది ఇస్తూ ఉంటాం. సంతానం లేని వారికి, వివాహం కాని వారికి 21 దీక్షగా, అలాగే ఉద్యోగం వాటినట్టు వారికి వారి జాతక విషయాన్ని బట్టి వారి జాతక పరిశీలన క్షుణ్ణంగా చేసి వారి ఇబ్బంది తగ్గట్టుగా అమ్మవారి మంత్ర రూపాల్లో ఒక మంత్రాన్ని ఉపయోగించి వారికి చేయిస్తూ ఉంటాం. సంతానం మరెక్కడా చాలా చోట్ల ఎంతో వైభవంగా చేస్తున్నటువంటి నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఈ దేవాలయంలో కలదు. నిత్య అన్నదానం 15 మంది వచ్చినా భోజనం ఉంటుంది, 1500 మంది వచ్చినా భోజనం ఉంటుంది. అలా 10 గంటలకల్లా ఇక్కడ జరిగేటువంటి భక్తుల వ్యవహారము తెలుసుకొని అప్పుడు వంటలు ప్రారంభం చేస్తారు. 12:30 వరకు వంటలన్నీ ముగించి భోజనాలు ఏర్పాటు చేస్తారు. కనుక నిత్యము మంగళ శుక్రవారాల్లో విశేష అభిషేకాలు అమ్మవార్లకి ఉంటాయి. అమ్మవార్లకి అలంకరణార్థం పంచమి తిథుల్లో భక్తులు అందజేస్తూ ఉంటారు. దేవాలయంలో శ్రావణ మాసము యందు విశేషంగా అమ్మవారి వెనుక భాగమున, అనగా అమ్మవారి దేవాలయ ప్రతిష్టాపన చేసుకున్నప్పుడు 2018 ఏప్రిల్ 28న ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభం చేసిన రోజున మనము అమ్మవారి దీపారాధన ఏదైతే మనం చేసి ఉన్నామో, ప్రత్యుష్ఠగో రక్ష ప్రత్యుష్ట అరాతయ ఇత్యాహ అంటూ వెలిగించినటువంటి దీపారాధన ఏదైతే ఉందో ఆ దీపారాధన ఈ రోజు వరకు వెలుగుతూ ఉంటుందన్నమాట. ఆ దీపారాధనకి మనం విశేష స్థానాన్ని ఇచ్చి అమ్మవారి వెనక భాగమున ఉంచడం జరిగింది కరోనా సమయం నుంచి. అమ్మవారి ఆ దీపం విషయం ఇంత విశేషంగా చెప్పడానికి కారణాలు, మనం ప్రత్యక్ష దైవాలుగా భావించేటువంటిది అగ్ని, అలాగే తల్లిదండ్రులు, సూర్యుడు. మరి అగ్ని అలాగే ఇంతకాలం వెలుగుతూ సాగింది అని అంటే అమ్మవారు ప్రత్యక్షంగా ఉన్నారు అని భావించి ఆ దీపారాధన అమ్మవారు వెనుక భాగమున పెట్టి ఆ దీపారాధనని కేవలము శ్రావణ మాసములో సాయంకాలం 6 గంటలకి, తిరిగి మళ్ళీ ఆ దేవీ నవరాత్రుల్లో సాయంకాలం 6 గంటలకి మాత్రమే ఆ దర్శనం చేసుకోగలం. జ్యోతి దర్శనం పాపనాశనం అనేటువంటి మాట ఇక్కడ చాలా విశేషంగా ఫలించింది. ఏదైతే సంతాన విషయాలు, ఉద్యోగ విషయాలు చెప్పానో దీక్షలు తీసుకోకుండానే ఆ జ్యోతి దర్శనంతోని వాళ్ళకి ఆ కోరికలు నెరవేరిన వారు చాలా మంది ఉన్నారు. అలా శ్రావణ మాసంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో అమ్మవారికి ఎవరైనా కూడా విశేషంగా శాకాంబరి నవరాత్రులలో ఇక్కడ శాకాంబరి అవి చేస్తూ ఉంటారు మామూలుగా ఏ దేవాలయంలో అయినా. కానీ ఈ దేవాలయంలో శ్రావణ మాసములో మాత్రమే ఇక్కడ ఆ శాకాంబరి కార్యక్రమాలు జరుగుతాయి. చాలా వైభవంగా, చాలా విశేషంగా ఆ కార్యక్రమాలు అనేవి ఇక్కడ నడుస్తూ ఉంటాయి అన్నమాట. కార్తీక మాసములో అమ్మవారికి విశేష అభిషేక కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలు కలవు. ప్రతి సంవత్సరము నృసింహ జయంతి సమయానికి విశేష కార్యక్రమాలు, ఈసారి రానున్నదైతే శ్రీ విద్య లాంటివి, అలా చిన్నమస్త దశమహావిద్యలన్నీ కూడా ఈ దేవాలయంలో హోమాలు జరుగుతూ ఉంటాయి. నా పేరు నాగసాయి శర్మ, ఈ దేవాలయ ప్రధాన అర్చకుణ్ణి.